కరణం ధర్మశ్రీ చేసిన వ్యక్తిగత విమర్శలను చోడవరం జనసేన ఇన్ఛార్జి PVSN రాజు ఖండించారు. మరోసారి తప్పుడు ఆరోపణలు చేస్తే తాట తీస్తామని హెచ్చరించారు. ఎమ్మెల్యే ధర్మశ్రీ వలసపక్షి అని, అనేక మందిని మోసం చేసిన వ్యక్తి అని రాజు మీడియా సమావేశంలో అన్నారు. ధర్మశ్రీకి బట్టలు విప్పే రోజు దగ్గరలోనే ఉందని విమర్శించారు.
స్ట్రైట్ గా జనసేన పార్టీ చెప్తుంది ధర్మశ్రీకి, తాట తీసేస్తాం. ఇంకోసారి మాట్లాడితే తాట తీసేస్తాం. నీ పరుషపదజాలం ఏంటి? పీవీఎస్ ఎవడా? కొత్తగూడ గ్రామంలో పుట్టాడు, ఇల్లు మేజర్ పంచాయతీ తీసుకో, ఈ విధంగా బర్త్ సర్టిఫికేట్. 1 నుంచి 5 గుమ్మడి బడిలో చదువుకున్నాడు పీవీఎస్ రాజు. 6 నుంచి 10 వరకు హై స్కూల్లో చదువుకున్నాడు, ఇంటర్మీడియట్ కొత్తగూడలో చదువుకున్నాడు. నీలా వలస పక్షిలాగా యలమంచిలో పుట్టి కేజీపురంలో పెరిగి అక్కడ చదువుకొని ఇక్కడ చదువుకొని దొంగ వ్యాపారాలు చేసి చిట్ ఫండ్ కంపెనీ మోసం చేసి ఒకడు మోసం చేసి బీఫారం తెచ్చుకుని తప్పుడు మనిషి పీవీఎస్ రాజు ధర్మశ్రీ. తాట లేచిపోద్ది ఇంకోసారి మాట్లాడితే. నువ్వే బట్టలు ఇప్పించేది, నీ గుడ్లు ఇప్పించేది ప్రజలు ఇప్పిస్తారు. రాజకీయాల బట్టలు మనం ఇప్పించుకోం, ప్రజలు ఇప్పుతారు గుడ్లు. నేను జగన్మోహన్ రెడ్డి నీలా భజన చేసి ఉండలేదు. ఆ పార్టీ నా చేతిలో పెరిగింది. నువ్వు ఎక్కడున్నావు 2011-12లో షర్మిల పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడున్నావు? పంచాయతీ ఎన్నికలు ఎక్కడున్నావు? వైసీపీ ఆ రోజు పోరాడుతున్నప్పుడు గోవా షోర్ఫెట్ ఎన్నికలు నువ్వు ఎక్కడున్నావు? ఏ ఎన్నికలు ఉన్నావు? కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు ఎక్కడున్నావు? నువ్వు చేసింది నేను. నేను పెంచిన మొక్క మీద ఫలం వచ్చే సమయానికి రకరకాల ఈక్వేషన్ చెప్పి తెచ్చుకున్నావు. తప్పులేదు, సరే రాజకీయంలో వచ్చావు, సరే ఏదో ఎమ్మెల్యే మా కర్మ.